అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ఒక పథకాన్ని అయితే తీసుకొని వచ్చింది. ఆ పథకం ద్వారా నెలకి మూడు వేల రూపాయలు అయితే రానున్నది. ఈ పథకం గురించి పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వాస్తవానికి ఈ పథకం ఎప్పటి నుంచో ఉంది. నార్త్ ఆ పక్కంతా కూడా ఈ పథకం ద్వారా చాలామంది అయితే లబ్ధి పొందుతూ ఉన్నారు. ఇప్పుడు మన వారికి కూడా ఈ పథకం గురించి తెలిపి దీని ద్వారా చాలామంది లబ్ధి పొందుతారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ పథకం గురించి ఏమి, దీని ద్వారా ఎవరు లాభపడవచ్చు, దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అన్న పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ పథకానికి కావాల్సిన కార్డు ఏదంటే eshram card. ఎవరికైతే eshram card ఉంటుందో వారికి ఇక మీదట మూడు వేల రూపాయలు వస్తుంది. ఆల్రెడీ ఆగస్టు మొదటవ తేదీ నుంచి ఒకటవ తారీఖు నుంచి ఈ ఇదే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఎవరైతే ఇంకా ఈ eshram కార్డుకి అప్లై చేసుకోలేదో వారందరూ అప్లై చేసుకోండి. దీని విధి విధానాలు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో కార్మిక వర్గాలకు శుభవార్త చెప్పింది. కానీ ఇప్పుడు ఈ శ్రామిక వర్గం సహాయం కోసం eshram పోర్టల్ను ప్రారంభించింది మరియు కొత్త నవీకరణలు కూడా తీసుకుని వచ్చింది. కార్మిక వర్గం చిరకాల అవసరాల్లో ఇదొకటి కావడంతో దీన్ని పరిష్కరించేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. సామాజిక సంక్షేమ పథకాలు, పెన్షన్ ప్రయోజనాలు, బీమా కవరేజీ మరియు ఉపాధి కల్పించడం ద్వారా లక్షలాది మంది కార్మికులకు సామాజిక ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడంలో ఈ పథకం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అసలు ఈ eshram card అంటే ఏమిటి అన్నది చూద్దాం. eshram card పథకం దేశంలో విప్లవాత్మక మార్పు మరియు కార్మికుల భద్రతను దృష్టిలో ఉంచుకుని రూపొందించబడింది. ఈ పథకం కార్మికులను ఒకే చోట నమోదు చేసుకునే చేయబడే కార్యక్రమంగా ఈ కార్యక్రమం ద్వారా వివిధ సంక్షేమ పథకాలు మరియు వారి ప్రయోజనాలను కూడా కార్మికులకు అందించనున్నది. దీని వలన అసంఘటిత తరగతి కార్మికులు సంఘటితమై అనేక ప్రభుత్వ పథకాలకు ప్రయోజనాలు పొందవచ్చును. ఇప్పుడు ఈ eshram కార్డుకి ఎవరు అర్హులు అన్నది చూస్తాం. ఎవరైతే పదహారు నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు గల కార్మికులందరూ కూడా ఈ eshram కార్డు స్కీమ్ కోసం నమోదు చేసుకోవడానికి అర్హులు. అంటే వీళ్ళు ఎవరెవరంటే, అసంఘటిత కార్మికులు అంటే ఎవరెవరంటే రోజువారీ కూలీ చేసేవాళ్ళు, వేతన జీవులు, చిరు వ్యాపారులు, అనధికారంగా అన అధికారికంగా ఉపాధి పొందుతున్నవారు మరియు అనేక మంది కూలీలుగా పనిచేసే వారందరూ కూడా eshram పోర్టల్లో తమ పేరును నమోదు చేసుకుని కార్డు పొందవచ్చును. వ్యవసాయ కార్మికులు మరియు భూమి లేని రైతులతో సహా లక్షలాది మంది అసంఘటిత కార్మికులు జీవన ప్రమాణాలను మెరుగుపరిచే లక్ష్యంతో ఈ పోర్టల్ను నిర్మించబడింది. వారందరూ దీని నుండి ప్రయోజనం పొందవచ్చును. ఇప్పుడు నెలకి మూడు వేల రూపాయలు ఎలా పొందాలో చూస్తాం. eshram పోర్టల్లో నమోదు చేసుకున్న కార్మికులు అరవై ఏళ్ళు నిండిన తర్వాత నెలవారీ మూడు వేల రూపాయలు పెన్షన్కి అర్హులవుతారు. భార్యాభర్తలు ఇద్దరూ రిజిస్టర్ చేసుకున్నట్లయితే అరవై ఏళ్ళు నిండితే నెలకు ఆరు వేల రూపాయలు పెన్షన్ పొందవచ్చు. దీంతో వృద్ధాప్యంలో ఉన్న అసంఘటిత రంగ కార్మికులకు ఆర్థిక భద్రత లభిస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రధాన లక్ష్యం. ఈ eshram card రిజిస్టర్ చేసుకోవడం వల్ల ఒక ఆర్థిక లాభమే కాదు, ఇతరత్ర లాభాలు కూడా ఉంది. అది ఏమి అన్నది తెలుసుకుందాం. eshram card పొందిన ప్రతి నమోదిత కార్మికుడికి రెండు లక్షల వరకు జీవిత బీమాను పొందుతాడు. పనిచేసే క్రమంలో ఏదైనా ప్రమాదం జరిగి పాక్షిక వైకల్యం ఏర్పడితే అటువంటి కార్మికులకు లక్ష వరకు ఆర్థిక సహాయం అందుతుంది. కార్మికుడు ప్రమాదంలో మరణిస్తే అతని కుటుంబం లేదా అతని అతని జీవిత భాగస్వామికి మొత్తం జీవిత బీమా మొత్తాన్ని పొందుతారు. తద్వారా అతని కుటుంబం సుఖవంతమైన జీవనాన్ని గడుపుతుంది. ఇప్పుడు eshram కార్డుకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అన్నది వివరంగా చూస్తాము. eshram కార్డు కోసం అప్లై చేయడం కోసమని సిఎస్సి సెంటర్కి లేదా eshram పోర్టల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. సిఎస్సి సెంటర్ అంటే పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ మీ సేవా సెంటర్లు ఉంటాయి. అక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. లేదంటే మీరే స్వయంగా ఫోన్లో కానీ డెస్క్టాప్ మీద కానీ మీరు అప్లై చేసుకోవచ్చు. లేదా ఎటువంటి ఇంటర్నెట్ సెంటర్లో కూడా చాలామందికి eshram కార్డ్స్ అయితే అప్లై చేస్తున్నారు. మీరు అక్కడికి వెళ్ళి కూడా చేసుకోవచ్చును. ఈ eshram కార్డు మీకు మీరే చేసుకోదలిస్తే ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను, వినండి. గూగుల్లోకి వెళ్ళి register dot e shram dot gov dot in slash user slash self Ashram అంటే eshram వెబ్సైట్ పోర్టల్ని సందర్శించండి. మీరు వెళ్ళి గూగుల్లో eshram అని చెప్పి కొడితే మీకు డైరెక్ట్గా eshram పోర్టల్ ఓపెన్ అయిపోతుంది. దాని తర్వాత మీ ఆధార్ లింకు చేయబడిన మొబైల్ నంబర్ను నమోదు చేయండి. ఆపై అక్కడ క్యాప్చా కోడ్ వస్తుంది. అక్కడ ఇచ్చిన ఆ క్యాప్చా కోడ్ను కూడా అక్కడ కొట్టండి. కొట్టిన తర్వాత కింద సెండ్ ఓటీపీ అన్న బటన్ ఉంటుంది. ఆ బటన్పై క్లిక్ చేయండి. తర్వాత మూడవ దశలో ఆధార్ కార్డు నెంబర్ను సరిగ్గా నమోదు చేయండి. ఆపై అక్కడ ఉన్న నిబంధనలు మరియు షరతులను చదవండి మరియు దానిని టిక్ చేయండి. అలాగే మొబైల్లో పంపిన ఓటీపీని నమోదు చేయండి. ఆపై అక్కడ ఉన్న చెల్లుబాటు బటన్పై క్లిక్ చేయండి. నాలుగవ దశలో పోర్టల్లో కనిపించే వ్యక్తిగత సమాచార వివరాలు ధృవీకరించాలి. అంటే మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్, మీ పేరు, మీ అడ్రస్, మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ అడుగుతుంది. దాన్ని నమోదు చేయాలి. తరువాత ఐదవ దశలో చిరునామా, విద్యార్హత మొదలైన అవసరమైన సమాచారాన్ని కూడా అక్కడ మీరు నమోదు చేయవలసి వస్తుంది.
ఆరవ దశలో మీరు చేస్తున్న పని గురించి, వ్యాపార స్వభావం గురించి, మీకు ఉన్న నైపుణ్యాల గురించి అడుగుతుంది. ఆరవ దశలో దాని గురించి కూడా మీ డీటెయిల్స్ అన్నీ ఇవ్వండి. తర్వాత బ్యాంకు వివరాలు సరిగ్గా నమోదు చేసిన తర్వాత సెల్ఫ్ డిక్లరేషన్ చేయాలి. ఎనిమిదవ దశలో మీరు నమోదు చేసిన అన్ని వివరాలు తనిఖీ చేసిన తర్వాత ప్రివ్యూ ఎంపికపై క్లిక్ చేసి సమర్పించి బటన్పై క్లిక్ చేయండి. అంటే మీరు ఇచ్చిన డేటా అంతా కూడా ప్రివ్యూ చూసుకోండి ఒకసారి, అంతా కరెక్టా అంటే మీ నేము సర్నేమ్తో సహా ఇచ్చారా లేదా, బ్యాంక్ అకౌంట్ నెంబర్ కరెక్ట్గా ఇచ్చారా లేదా, ఇవన్నీ ఒకసారి రీచెక్ చేసుకోండి. రీచెక్ చేసుకున్న తర్వాతనే మీరు సబ్మిట్ బటన్ కొట్టండి. తర్వాత చివరిగా మీకు ఓటీపీ మొబైల్ నెంబర్కు ఓ మొబైల్ నెంబర్కి మీకు ఒక ఓటీపీ వస్తుంది. దాన్ని నమోదు చేసి వెరిఫై బటన్ పైన క్లిక్ చేయండి. చివరి దశ స్టెప్ టెన్. స్టెప్ టెన్లో ఏం చేస్తారంటే ఇలా చేసిన తర్వాత వారికి వారి eshram కార్డుకు అవసరమైన సమాచారం అందించబడుతుంది మరియు అది కంప్యూటర్ స్క్రీన్పై చూపబడుతుంది. చివరగా డౌన్లోడ్ ఆప్షన్ ద్వారా eshram కార్డ్ని డౌన్లోడ్ చేసుకోండి మరియు మీ వద్ద ఆ కార్డుని చాలా భద్రంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇలా చేయడం ద్వారా మీకు eshram పథకంలో మీరు eshram పథకంలో లబ్ధిదారులుగా మారవచ్చును. కాబట్టి కార్మికులు కానీ, ఇంట్లో చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటున్న వాళ్ళు కానీ, ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాకుండా మిగతా వారు ఎవరైతే ఉంటారో ప్రైవేట్ జాబ్స్ చేసుకుంటూ వారందరూ కూడా eshram card ద్వారా లాభం పొందవచ్చును. మీరు ఒక పది నిమిషాలు కానీ eshram card తీసుకోవడానికి టైం కానీ కేటాయించగలిగితే మీరు మీ కుటుంబానికి చాలా చాలా ఉపయోగపడిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. మీరు ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా eshram card వలన వెంటనే లాభం పొందకపోవచ్చునేమో కానీ ఖచ్చితంగా ఫ్యూచర్లో ఈ కార్డు యొక్క ఉపయోగాలు చాలానే ఉంటాయి. కాబట్టి ఇటువంటి డీటెయిల్స్ మీకు కావాలన్నా, స్కీమ్స్ గురించి తెలుసుకోవాలన్నా, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్స్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే uchitha samacharam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.